Kumbha Rasi రాశ్యాధిపతి శని. గడిచిన మే మాసంలో రాహుకేతు సంచారం జరిగింది.
అవును.
Kumbha Rasi లోకి రాహువు, సింహరాశిలోకి కేతు ప్రవేశం జరిగింది. అయితే ఈ Kumbha Rasi వాళ్ళకి రాహువు యొక్క ప్రభావము, రాహువు Kumbha Rasi లో చాలా చాలా పవర్ఫుల్.
ఎస్.
అంటే మనం కోరుకున్న కోరికల్లో ప్రధానంగా మనకి ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ, స్థిరత్వము, సామాజిక పరమైన గుర్తింపు, హోదా, వీటిని రాహువు యొక్క ప్రభావం లేకుండా మనిషి సాధించలేడు అని జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది.
అవును.
అయితే Kumbha Rasi వాళ్ళు ఎక్కువగా వాళ్ళ మాటకి విలువ ఉండేటువంటి సమాజాన్ని వాళ్ళు సృష్టిస్తారు మేడం. సో మరి ఈ Kumbha Rasi వాళ్ళకి మెయిన్ ప్రధానంగా ఈ రాహువు యొక్క సంచారం, కేతు సంచారం జరిగింది. ప్లస్ ఇంకోటి శని వక్రగమనంలో కూడా వస్తాడు వీళ్ళకి. ఇప్పుడు ఈ 13వ తారీఖు జూలై మాసం నుంచి 2025 నుంచి 28వ తారీఖు నవంబర్ మాసం వరకు ఈ వక్రిలో శని సంచారం తిరోగమనంలో Kumbha Rasi వైపే వస్తుంది.
ఓకే. ఓకే.
మరి Kumbha Rasi లో ఎవరున్నారు? రాహువు ఉన్నాడు.
రాహు ఉన్నాడు.
ఈ రాహువు చాలా పవర్ఫుల్ వీళ్ళకి.
అవును. అవును.
అయితే ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు చూడండి. Kumbha Rasi లో ఒకవేళ మీరు ఉంటే గ్రాడ్యువల్గా మీరు ఏమైపోతారంటే, నేను నా తర్వాత ఛానల్ అనే స్థాయికి మీరు మానసికంగా వెళ్ళిపోతారు. శని వక్రగమనంలోకి తిరోగమనంలోకి వచ్చినప్పుడు రాహు ఏం చేస్తాడు మేడం? రాహు యొక్క ఎనర్జీని కన్సాలిడేట్ చేసుకొని సాటర్న్ అంటే శనిగ్రహం ఫలితాన్ని ఇస్తాడు.
అవును.
చాలామంది ఈ యొక్క అంశం మర్చిపోతున్నారు. ఎంతవరకు శని వక్రిగమనంలో 139 రోజుల్లోనే మనం ప్రస్తావిస్తున్నారు తప్ప, ఆయన వక్రగమనంలోకి వచ్చినప్పుడు రాహువును కూడా తీసుకుంటాడు.
అవును.
రాహువు జీవితంలో most unpredictable, Impossible task.
okay.
అంటే ఎవ్వరు ఊహించినటువంటి గుర్తింపు, ఊహించినటువంటి సక్సెస్, ఊహించినటువంటి డైరెక్షన్స్ని మీరు క్రియేట్ చేయడం. అప్పటి వరకు సమాజంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ కొత్త మార్గాన్ని సృష్టించడంలో రాహువు యొక్క ప్రభావం లేనిదే జరగదు అది. శని లేకుండా సోషల్ ఎవల్యూషన్ జరగదు మేడం. ఒక సామాజిక పరమైనటువంటి మార్పు రావాలి అంటే ఒక సోషల్ ఎవల్యూషన్ జరగాలి, ఒక పర్సనల్ ఇండివిజువల్ ఎవల్యూషన్ రావాలి అంటే శని యొక్క ప్రభావం లేని జరగదని రాసి ఉంటుంది జ్యోతిష్యంలో.
ఓకే. అవును. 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 ఖచ్చితంగా.
ఈ రెండు కలయిక ఎంత పవర్ఫుల్ ఉంటుందో చెప్పండి.
ఖచ్చితంగా.
ఒకటి objective success and the same time evolution, ఈ రెండింటిని సృష్టించగలిగేటువంటిది ఈ యొక్క కాంబినేషన్. ఈ యొక్క వక్రి అన్నది ఇది ప్రతికూలమని చాలామంది అనుకుంటారు. ప్రతి రాశికి వక్రగమనం ఏదైతే ఉందో శనిది, ఆయన ఉన్న కష్టాలతో పాటు ఇంకా మసాలా యాడ్ చేస్తాడు అనుకుంటారు తప్ప, ఈ యొక్క శని వక్రిలో తన స్వభావానికి విరుద్ధమైనటువంటి ఫలితాన్ని జోడిస్తాడు.
అవును. నిజమే. అవును.
స్వభావం ఏంటి? Lazy, lethargic, postponement, delay, hardships, ఇవన్నీ కూడా శని యొక్క లక్షణాలు.
అవును. అవును.
వాటికి విరుద్ధంగా త్వరితగతిలో ఫలితాలు ఇస్తాడు. అర్థమైందండి?
అవును.
త్వరితగతిలో ఫలితాలు ఇస్తాడు.